హలో అందరికీ, నేను మీ suneethasubhramanyam అండి. ఈరోజు నేను మీకు కీమా కొబ్బరి పాలతో పులావ్ ఎలా చేసుకోవాలో చూద్దామా.
ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. suneethasubhramanyam. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంత పర్ఫెక్ట్గా పులావ్ ఎలా వస్తుందో ఈరోజు నేను చూపిస్తాను మీకు. పొడి పొడిలాడేగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ ఇలా బారుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి, పచ్చిమిర్చి, రెండు టమాటాలు, దానిలోకి కావాల్సింది కొబ్బరి పాలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి, కీమా, ఇంకా పుదీనా, కొత్తిమీర ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఆయిల్ సరిపడినంత ఆయిల్ వేసుకోండి. మేము నేను కొంచెం తక్కువ వేసాను. ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళు ఎవరైనా ఉంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే నాన్ వెజ్ కదా, ఆయిల్ ఎక్కువే పడుతుంది. ముందుగా బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి బారుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, దానికంటే ముందు హోల్ గరం మసాలా వేసుకోవాలండి. అది క్లిప్ మిస్ అయింది. హోల్ గరం మసాలా వేసుకుని వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు బారుగా కట్ చేసుకున్న వేసుకుని పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా దోరగా వేగనివ్వాలండి. తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రంగా పెట్టుకున్న పుదీనాని వేసుకొని అది కూడా వేగనిచ్చిన తర్వాత టమాటా ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకొని స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి.
ఆపు.
దానిలో కొంచెం గల్లుప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ కడిగి శుభ్రంగా పెట్టుకున్న కీమా, నేనైతే హాఫ్ కేజీ కీమా తీసుకున్నానండి. మీరు క్వాంటిటీని బట్టి ఎంతైనా తీసుకోవచ్చు. హాఫ్ కేజీ కీమాను వేసుకొని అది కొంచెం అటు ఇటు కదుపుకున్న తర్వాత అల్లం వెల్లుగడ్డ పేస్ట్ ఫ్రెష్గా పట్టుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది నాన్ వెజ్ కర్రీస్కి.
ఉమ్.
ఎప్పటికీ ఆల్రెడీ ఉన్నది కాకుండా ఫ్రెష్గా పట్టుకుని వేసుకోండి. ఇలా ఒకసారి అటు ఇటు కదుపుకున్న తర్వాత పసుపు, కారం రుచికి సరిపడా వేసుకొని దాంతోపాటు గరం మసాలా కూడా వేసుకొని వేగనిచ్చుకోవాలండి. కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ ఇనుపుకోవాలి.
ఆపు.
దాని తర్వాత మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న కొబ్బరి పాలని వేసుకోవాలండి. నేనైతే two and half glass rice వేసుకున్నాను. దానికోసం గ్లాస్కి గ్లాసున్నర వాటర్ కాబట్టి కొబ్బరి పాలు టూ గ్లాస్ వచ్చినాయి, మిగతావి వాటర్ వేసాను. వేసి దాంతోపాటు కొంచెం ఇది గసగసాల పొడి అండి, ఇది కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు, ఆప్షనల్. బట్ గసగసాల పొడి వేస్తే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట.
ఆపు.
వేసిన తర్వాత మరగనిచ్చుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ వేసి ఉడికిన తర్వాత ఇలా దగ్గర పడిన తర్వాత మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోవాలి బాగా. అప్పుడే పొడి పొడిగా వస్తుందండి. దాని తర్వాత లాస్ట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. వేసుకుని చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని దించి పక్కన పెట్టుకోవడమే. పొడి పొడిగా ఉండే ఎంత బాగా అనిపిస్తుంది కదా. సర్వ్ చేసుకోవడమేనండి, అంతే. కీమా పులావ్, కొబ్బరి పాలతో కీమా పులావ్ ఎలా ఉందో ట్రై చేసి కమెంట్ చేయండి. ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.